Big breakingnews అయితే అందుతా ఉంది. గన్నవరం నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు వైసీపీ నేత వల్లభనేని వంశీ అక్రమ మైనింగ్ కేసుకు సంబంధించిన వ్యవహారంలో సుప్రీంకోర్టులో అయితే నేడు విచారణ జరిగింది. విచారణ జరిగిన నేపథ్యంలో వల్లభనేని వంశీ ఏపీ హైకోర్టులో ఇచ్చిన బెయిల్ను రద్దు చేయాలని కోరుతూ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తరపున సిద్ధార్థ లూథ్రా సుప్రీంకోర్టులో అయితే వాదించిన నేపథ్యం అయితే మనం చూస్తా ఉన్నాం. ఇందులో ముఖ్యంగా ఆ వల్లభనేని వంశీ గన్నవరం నియోజకవర్గ వ్యాప్తంగా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో అక్రమ మైనింగ్ ఏదైతే ఉందో అక్కడ గ్రావెల్స్ కొండలకు సంబంధించిన గ్రావెల్స్ తవ్వకాలు తవ్వి సుమారు నూట తొంభై ఆరు కోట్ల రూపాయల మేరకు అవినీతి చేసి రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన ఖజానాను గండి కొట్టారని చెప్పేసి చెబుతూ ప్రముఖ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా ఏదైతే ఉందో ఆ సుప్రీంకోర్టుకు అయితే నివేదిక అయితే సమర్పించారు.
రుద్రాలు పట్టుకున్నాడు వీడు. అక్కడంతా రుద్రాలు పట్టుకున్నాడా?
సో ఈ క్రమంలో అక్రమ సుప్రీం గౌరవ సర్వోన్నత న్యాయస్థానం స్పందిస్తే అక్రమ మైనింగ్కి సంబంధించిన దానిపై దర్యాప్తు ఏదైతే చేసా ఆ దర్యాప్తుకు సంబంధించిన నివేదికను సీల్డ్ కవర్లో అందజేయాలని గౌరవ సర్వోన్నత న్యాయస్థానం సూచించింది. తదుపరి విచారణకు ఈ నెల పదిహేడవ తేదీన వాయిదా వేసిన సుప్రీంకోర్టు. అలాగే వల్లభనేని వంశీ బెయిల్ పిటిషన్ రద్దు చేయాలి, మరొక బెయిల్ పిటిషన్ కూడా రద్దు చేయాలని చెప్పేసి కోరుతూ ఆ సుప్రీంకోర్టును అయితే ఆశ్రయించారు. గతంలో ఏదైతే ఉందో గన్నవరంలో సీతా మహాలక్ష్మి అనే మహిళ స్థలాన్ని వల్లభనేని వంశీమోహన్ ఆక్రమించుకున్నారన్న కేసులో అయితే ఆమె కోర్టును ఆశ్రయించడం జరిగింది. ఆ కోర్టులో వల్లభనేని వంశీకి ఊరట లభించింది, వల్లభనేని వంశీకి బెయిల్ అయితే లభించింది.
ఇదే ఇల్లు
ఆ బెయిల్ బెయిల్ను కూడా రద్దు చేయాలని కోరుతూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సో దీనిపై గౌరవ సర్వోన్నత న్యాయస్థానం స్పందిస్తా ఏదైతే గౌరవ హైకోర్టు ఏదైతే బెయిల్ పిటిషన్ కేటాయించిందో దాన్ని ఆ బెయిల్ పిటిషన్ రద్దు చేయడానికి సో సుప్రీంకోర్టు అయితే సుప్రీంకోర్టు నిరాకరించింది.
అది ఏదో అంత కుదురుతుంది.
సో ఓవరాల్గా మనం చూసుకుంటే సుప్రీంకోర్టులో వల్లభనేని వంశీకి ఊరట లభించిందని వచ్చేసి మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా నేడైతే ఖచ్చితంగా వల్లభనేని వంశీ విజయవాడ సబ్ జైలు నుండి విడుదలైతే కానున్న పరిస్థితి.